జనవరి 1 అంటే పండగ వాతావరణమే. అయితే నందమూరి బాలయ్య జనవరి 1కి ఒక క్లిప్ అయితే వస్తే అది ఇంకా అద్భుతం. నందమూరి అభిమానులకు అది పండగే అని చెప్పుకోవాలి. ఆ సంవత్సరం మొత్తం నందమూరి శకంగా నడుస్తుంది. ఎందుకంటే గతంలో కూడా సంక్రాంతికి నందమూరి బాలయ్య సినిమా ఖచ్చితంగా ఉండేది. అయితే ఈసారి 2023లో సినిమాలన్నీ వచ్చేయడంతో ఇక సంక్రాంతికి బరిలో నందమూరి బాలయ్య లేడనే చెప్పుకోవాలి. అయితే జనవరి 1కి ఒక అద్భుతమైన పోస్టర్ అయితే రిలీజ్ చేయడానికి సిద్ధపడుతున్నారు బాబీ. నందమూరి బాలయ్య బాబీ డైరెక్షన్లో 109వ సినిమా చేస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఈ సినిమాకు సంబంధించిన పోస్టర్ గతంలోనే ఒక ట్రెండ్ సెట్టర్గా మారింది. అయితే ఇప్పుడు దీనికి సంబంధించిన ఒక అద్భుతమైన పోస్టర్ సోషల్ మీడియాలో దర్శనమివ్వబోతుంది. దీనికోసం యావత్ నందమూరి అభిమానులందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ఈ అప్డేట్కి సంబంధించిన విషయాలన్నీ కూడా త్వరలోనే సోషల్ మీడియాలో పెట్టబోతున్నట్లు బాబీ ఒక మీడియా సమావేశంలో తెలియజేశారు. నందమూరి బాలయ్య దీనిలో డబల్ రోల్లో నటించబోతున్నారు. అయితే ఈ సినిమాకు సంబంధించిన పాటలు కూడా త్వరలోనే రిలీజ్ చేయబోతున్నట్లు బాబీ తెలియజేశారు. ఇక నందమూరి శకం ఏ విధంగా ఉంటుందో చూడాలి. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.